ఈ దేశాన్ని పీడుస్తుంది దరిద్రం కాదు సార్ నల్లధనం బ్లాక్ మనీ ఇంకా పేదోడు తెల్లమొహం వేస్తున్నాడంటే దానికి కారణం నల్లధనమే సార్ అయినా కూడా ఈ దేశంలో నడుస్తుందంటే కారణం నీలాంటి సిన్సియర్ ఆఫీసర్లు సిన్సియర్ ఆఫీసర్స్ ఉంటే సరిపోదు సార్ సిన్సియర్ పొలిటిషియన్స్ కూడా ఉండాలి నోటెడ్ సార్ అది సరే నీ పేరు బచ్చనేంటి మీరు నార్త్ ఇండియన్ సార్ అదే లేదు సార్ అచ్చ తెలుగు ఆంధ్రప్రదేశ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏం జరిగిందో తెలుసా మీకు రాజకీయ నాయకుడు నేను నన్నే అడుగుతున్నావా మీరు చెప్పేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నేను చెప్పేది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆ రోజు సెవెంటీ ఎంఎం స్టీరియో ఫోన్ ఎక్ షోలే రిలీజ్ అయింది అయితే దాంతో మా జీవితాలు మారిపోయాయి మా నాన్న షోలేకి వీర అభిమాని ఓ వంద సార్లు చూసుకుంటాడు ఆ పిచ్చితో ఇంటికొచ్చిన మా నాన్న రేయ్ ఇవాళ నుంచి నీ పేరు అమితాబ్ బచ్చన్ నా పేరు ఆనంద్ నానా అమితాబ్ బచ్చన్ కాదు అయితే ఆనంద్ బచ్చన్ నీ ఫ్రెండ్ పేరు వీరు నీ నారి మీరు ఠాకోర్ రామ్ గడ్ కడ్ ఠాకోర్ అది ఏం పేరు అండి తుమ్ చెప్పు ఎవరు నువ్వు మా ఇంటి పేరుని రామ్ గఢగా మార్చేసి మా స్కూటర్ కూడా దెప్ప తగిలించాడు మే ఫేకే మా పెద్దడు వేయక మార్చుకోలేకపోయావా జన్మనిచ్చాడు ఆ మాత్రం ఆనందం ఎవలేనా బాగా కాలం కలిసి వస్తే మళ్ళీ కలుద్దాం తప్పకుండా రే ఒక్క ముక్క ఎక్కట్లేదు రేయ్ బచ్చన్ ఎలాగరేకా ఈ ఊర్లో నా దగ్గర రైసింగ్ హ్యాండ్ మాటలు తిన్నంగా రానే నీ హ్యాండ్ పేకట్లోనే రేజింగ్ ఏమో నా హ్యాండ్ ఏ ఆటలోనైనా రేజింగే ఎటకారానికి కేర్ ఆఫ్ అడ్రస్ లాంటి నా ముందు ఎదవ డ్యాన్సింగ్ కడితే అయిపోద్ది అయినా కలికారం కాకపోతే ఆర్కెస్ట్రాలో పాడుకునే ఐటీ ఆఫీస్ రావడం ఏంటి ఐదు వందల ఎకరాల ఆశ ఈ దొరబాబు ఈ ఎదవలతో ప్యాక్ అట్టేంటి టైంరా టైము లంచ్ టైమే వచ్చేసావా నా బంగారు కొండ కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చు బోన్ చేద్దగానే ఏవేళ్ళప్పుడు బయలుదేరావో ఏంటో నన్న నా భాగ్య లక్ష్మి వచ్చేసాడు

అయితే అన్ని పండుగలు అడ్వాన్స్ తీసుకుంటానండి తీసేసుకోరా కోటిపల్లి కుమార్స్వామి ఇక్కడ మళ్ళీ మైక్ పట్టుకుంటాడు పాటలు పాడేస్తాడు రండి పంకజ్ గారు మీరు క్యాసెట్ పెట్టండి ఈ గుళ్ళో ఏ పూజ మొదలవ్వదు ఈ వేళ ఏ క్యాసెట్ పెడుతున్నారు సీత కళ్యాణం మా అమ్మాయి కూడా బయలుదేరింది కాసేపట్లో మీకు పూజా సామాగ్రి అందుతుంది తీనగజాతనజ సహృదయం తీనగజాతనజ సహృదయం హింసయామి సదయం డన్మోదయం మహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి విచ్చేసిన వీరాజి ఏంటి బాబా గుడికి వెళ్ళాలండి దొరబాబు లేడు అడ్వెంచర్లు ఇప్పుడు చూడేమైందో రఘురాముడు రమణీయ వినిలా ధన శ్యాడు రమణీయ విని ధన శుడు love nor n n rani na ran గంటలు ama hai klu mane v gণ্t ఈ బచ్చిన గడ ఏమైనా గ్లామర్ వచ్చాడంటవా అబ్బే మగాలు నల్లగా ఉండాలి ఆడాలు తెల్లగా ఉండాలి అది రూలు ఆ ఆడ చూడు ఎలాగ తెల్లగా పారిపోయినట్టు సైకిల్ చేయడానికి కనబడ్డావింట్రా బాబు అమ్మో ఇరవై రూపాయలు వేసాడే సర్లే పెద్ద గొప్ప

నేను రామాయణం చెప్పాను కదా అది విన్నాక మీకు ఏమర్థమైందో ఒక్క ముక్కలో చెప్పండి ఎలా అన్నాక మొగుడు మాట వినాలి అలా ఎన్నందుకే కష్టాలు వచ్చినాయి ఇది రామాయణం నుంచి మీ లేడీస్ నేర్చుకోవాల్సింది నువ్వు ఆగహ మొగుళ్ళు పెళ్ళాలి బంగారు లేడింది అమ్మన్నారని కొండ మీద కోసింది అమ్మన్నారని అగేసుకుని వెళ్ళకూడదు అలా అగేసుకెళ్ళినందుకే ఆవిడ నాడు ఎత్తుకెళ్ళిపోయాడు నమ్మకం రామాయణం అంటే నమ్మకం అశోక మనంలో ఉన్న సీతకి రాముడు వస్తాడనే నమ్మకం హెల్ప్ చేసినందుకు థాంక్స్ చెప్పాక కూడా ఇలా వెనకపడ్డం బాగాలేదు వెనకడ పడ్డాను ముందే నిలబడ్డాను ఆ వాడు వెనకపడటం ముందు పడ్డ అద్దరిపోతే అవునే నీకు ఇష్టం లేకపోతే చెప్పు మేము తగులుకుంటాం అబ్బాయి గారు తెలివితేటలు చూపిస్తున్నారే మరే తెలివితేటలతో ప్రేమించడం కుదరదమ్మా తెలియకుండానే ప్రేమలో పడతాం పడతాం పదండే ఇదిగో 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 అమ్మాయి అమ్మాయి అందరూ అలా తిరుగుతుంటే నువ్వు రివర్స్ గేర్ ఏంటి నాయన రివర్స్ జాతకంలో పుట్టిన వాళ్ళు రివర్స్ గానే తిరగాలని స్పరణలో చెప్పారండి పేరు చెప్పొచ్చుగా నేను చెప్పను చెప్పిస్తాగా నోరు జారను జారుతావు చిక్కి చిక్కి ఏమేం చిక్కి బానే ఉన్నావా చిక్కి

పెళ్ళో పాకట మరి పెళ్ళయ్యాక చదరంగం రా పెళ్ళైన తర్వాత చదరంగం వాళ్ళు స్టెప్ మనము స్టెప్ కోటిమల్లి ప్రజానికానికి స్వాగతం సుస్వాగతం విందు వివాహ దిశుభకరాలకు సంప్రదించండి ఏమో నర్కిస్తా ఏమో నర్కిస్తా ఏమో నర్కిస్తా ఈ సంగీత వివాహంలో ముందుగా భలే మంచి రోజు సింగర్ మన లోకల్ పాలు మంచి రోజు వసందైన రోజు వసంతాలు పూసే నేటి రోజు వసంతాలు ఏంటని గోకుడు నా పెళ్ళి ఎప్పటి నుంచి వస్తారని ఇదే పాట పెళ్ళాన్ని ఎలాగ మార్చలేను పాట అయినా మార్చమనవయ్యా బాబు ఒక రాణి వస్తే అమ్మా నాన్న రాలేదాజికి వద ఏంటో ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి ఇక మిగిలింది నేను రెండు నువ్వు ఆశకు అత్యాశకు కాగితంలో తేడా అక్షరమే కానీ జీవితంలో అక్షరం కాదు అగాధం అత్యాసైనా నీ మీదే నా ఆశలు పెట్టుకున్నాను ఎన్ని అగాధాలు అడ్డొచ్చినా నేను నిన్ను వదలను కావాలంటే కాగితాల మీద అక్షరాలుగా రాసిస్తాను అందిరా పిచ్చి పిల్ల పడి చచ్చిపోతురా నేనంటే